బీజేపీకి బీఆర్ఎస్ కి చాలా తేడా ఉంటుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు ఆయన మీడియాతో చిట్చాట్లో పాల్గొన్నారు బీజేపీ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరిస్తారో ఎవరూ చెప్పలేరు బీఆర్ఎస్ లో మాత్రం తదుపరి అధ్యక్షుడు ఎవరు అవుతారో నేను చెప్తాను బీఆర్ఎస్ లో ప్రెసిడెంట్ వారి డైనింగ్ టేబుల్ మీద డిసైడ్ అవుతారు నెక్స్ట్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేటీఆర్ అవుతారు బీజేపీలో ఎవరు అవుతారో చెప్పమనండి చూద్దాం మా పార్టీ పదవుల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తాం ఇప్పుడు మా పార్టీకి వచ్చే అధ్యక్షుడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఉంటారు అందుకోసం గత ఆరు నెలలుగా వర్కౌట్ చేస్తున్నారు లోకల్ బాడీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేస్తాం స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు లేదు అన్నారు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్లే కమిషన్ డబ్బులు రిలీజ్ కాలేదు చట్ట ప్రకారమే డబ్బులు రిలీజ్ చేస్తాం తెలంగాణకు ఏం తెచ్చారని అంటున్నారు టెక్స్టైల్ పార్క్ తెచ్చాను జహీరాబాద్ ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చాను ఆర్ఆర్ఆర్ తెచ్చాను కోచ్ ఫ్యాక్టరీ తెచ్చింది మేమే బోర్డు మేమే తెస్తే ఓ మంత్రి తాను లేఖ రాస్తేనే వచ్చిందని అన్నారు నాకు వారి మాటలు వింటే నవ్వొస్తుంది హైదరాబాద్ లో మెట్రో టూ ఫేజ్ కు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది సహాయం చేయడం మా బాధ్యత ఢిల్లీలో కూడా దీనిపైన వర్కౌట్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివరాలు రాగానే చీఫ్ సెక్రటరీ కూడా నాతో మాట్లాడారు రీజనల్ రైల్ రింగ్ సర్వేకు మేము డబ్బులు కేటాయించాం ఆర్ఆర్ఆర్ అలైన్మెంట్ పూర్తయితే రీజనల్ రైల్ రింగ్ సర్వే మొదలవుతుంది చిరంజీవి నాకు మిత్రుడే ఇప్పుడున్న సినీ నటులతో అగ్ర నటుడు ఏదైనా సమస్య వస్తే ఆయనకు చాలా మంది సంప్రదిస్తారు నేను అదే ఉద్దేశంతో పనిచేస్తాను అనేక మంది సినీ నటులు బీజేపీ కోసం పనిచేసారని తెలిపారు